దయాని స్తోత్రకులు తను ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలాగో తప్పించుకుంటామని నీ గ్రంథం కొసరు వేస్తుంది ప్రభుగా కాబట్టి గొప్ప రక్షణ పొందుకొని నాయన తప్పనిసరిగా ప్రభ నీ కొరకు జీవించే వారికి ఆయుక్త పరుషుడు సహాయం చేయండి నేను త్వరగా వస్తూ ఉన్నానని చెప్పిన మా గొప్ప దేవాన్ని స్తోత్రాలి మీద దినాలు సమీపిస్తూ ఉండంగా దయచేసి దయచేసిన ఈ యొక్క సంఘాన్ని మీరు ఎరిగిన దేవుడు ప్రభువ ఉత్తరానికి దక్షణానికి పూర్తికి పడమరికి సంఘ సరిహద్దులు విషయాలు పరచుబడట కావలసిన కృపను దాయించేయండి సంఘము క్షేమాభివృద్ధి కలిగి సహాయం ప్రభువ సన్న చిన్న బిడ్డలను బట్టి నీ దేవా ప్రభువ బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు ఆయన పెద్దలను బట్టి నీకు స్తోత్రాలు వృద్ధులను బట్టి నీకు స్తోత్రాలు అన్నిటికంటే ప్రాముఖ్యంగా మీ దాసుని కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువ ఈ ప్రియ గ్రామములో తండ్రి ఉన్నటువంటి ఓ ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభువ మీరు దర్శించుకుని పోతే జనాలు నశిస్తారని వాక్యం తెలియజేస్తుంది ప్రభువ దయచేసి ఉంచడం గ్రామ ప్రముఖలను ఎవరు కూడా నశించుకుంటగా తండ్రి నాయనా వరి సాగు చేస్తున్న రాం గుణ సురువు నాయనా జ్ఞానపంతులు సరుగుతారు బైకు సరుకు రాదు వైకోనానికి సో రాయలు సరుకుతారు కూడా వేసుకున్న శుభ్రమైనట్లు ఈ సంఘం ఈ సంఘము చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ ప్రభుత్వ నీ రాజ్యాన్ని విస్తరింపు చేస్తే పని కాబట్టి తండ్రి సాతాను రాజ్యం కోల్చబడాలి మీ రాజ్యం కట్టబడాలి అయాని స్నేహితులు తండ్రి మీ చిత్తమే భూమి మీద నెరవేర్చబడాలని మీ దాసుని సారి ప్రార్థిస్తున్నాను ప్రభు ప్రాంతా ప్రారంభించినటువంటి యొక్క కార్యక్రమాన్ని వరకు మీరు చక్కగా కొనసాగించిన విధానాన్ని బట్టి మీరు తదనంతరం భయాతుదనంతరం బ్రహ్మ విందులో పాల్పొంది ఎవరు గృహాలకు వారు ఎవరు గ్రామాలకు వారు తిరిగి వెళ్తూ ఉండగా